సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. చాపురేవుల గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించిన ఎన్ఎండి ఫిరోజ్ ఎన్ఎండి ఫిరోజ్ గడప గడపకు తిరుగుతూ పథకాలు అందాయా లేదా అని తెలుసుకుంటూ, కూటమి ప్రభుత్వం పథకాలను వివరిస్తూ, వారికి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయని తెలుసుకుంటూ వాటి పరిష్కార మార్గానికై కృషి చేస్తున్న ఎన్ఎండి ఫిరోజ్. ఈ కార్యక్రమంలో జిల్లెల్ల భూపాల్ రెడ్డి, జిల్లెల్ల మధుసూదన్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, బిజ్జల శేఖర్ రెడ్డి, డిఎన్ రాజు, సర్పంచ్ ఎర్రబోలి వెంకట సుబ్బారెడ్డి, సి చంద్రశేఖర్ రెడ్డి, ఎద్దుల ఓబన్న, యరమల మునిస్వామి, పల్లా రామచంద్రారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఒకటే ఇవి కొట్టలే.
గ్యాస్ వచ్చిందమ్మా?
ఒక లైన్
పిల్లలు
నీకు ఓకే అవుతున్నాయి కదా.
వచ్చిందా తల్లికి వందనం?
అదే నీకు యూనిట్ వాడు ఊరల్లో వస్తాయి.
మీకు ఇది ఏమంటే ఉచిత బస్ ప్రయాణం
నెట్ ఆన్ చేయలేదు. నెట్ ఆన్ చేసుకో.
పదహైదు.
ఓకే.
పెన్షన్ వస్తుందా? గ్యాస్ వచ్చిందా మీకు? ఫ్రీ బస్ ఉంది. మనవరాలు మనవరాలకి ఎవరన్నా ఉన్నారా? వాళ్ళకి వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా వాళ్ళకి? कितने बच्चों का? तुम्हारे को ये अगस्त पंद्रह से बस फ्రీ देखो అమ్మా. నలుగురు. ఎంతమందికి వచ్చింది తల్లికి వందనం? ఒకరికి. ఇంకా ముగ్గురు పిల్లలు ఏం చేస్తున్నారు?
చెప్పాను.
మీ నలుగురు కాదు, మీ పిల్లలు
మీ పిల్లలు, నీ నీ పిల్లలకి ఎంతమందికి వచ్చింది?
ఇద్దరికి వచ్చినాయి.
ఒకరికి వచ్చింది. ఇంకా పిల్లలకి?
గ్యాస్ ఇల్లే మన
ఆ? అచ్చా, మీ ఇంట్లోకేనా?
గ్యాస్ తెలిసిండే వీళ్ళు అదే ఇవే సార్ చేతులు కలిపి రెంట్కున్నారు.
ఇదంతా కాలిపోయింది అదేనా?
పెద్దవానికి.
బాడీ సార్. ఇదేమి కట్టినాను వెళ్ళిపోయి లేదు సార్.
నీకు అది గ్యాస్ ఇన్సూరెన్స్ వచ్చిందే?
అది
వస్తుంది కాదు, ఫైర్ ఫైర్ వాళ్ళు ఇస్తారే.
ఇరవై ఇరవై లక్షలు కావాలి.
గ్యాస్ ఉండి పేలే పేలే అని చెప్పి వేయలేదు సార్. అది ఊళ్ళో తిరిగితే లుక్కు మాత్రం పడింది. అది లుక్కు పడినందుకు అది ఏమని చెప్పాను. అది అది పేలాలంట, అంటే సిలిండర్ పగిలిపోవాలంట. పగిలిపోతే మాత్రం ఇస్తామంట.
సిలిండరా? సిలిండర్ పెట్టి పగిలిపోతుంది.
గ్యాస్ పైపు లీక్ కాకుండా సిలిండర్ పగిలితే డబ్బులు ఇస్తామంటారు.
అదే కదా, పగిలితే ఇస్తామంటున్నారు.
ఇప్పుడు అది ఎట్లా చేయాలి? అది
అదే
లేదే, మాట్లాడలేదు. నాయకుడితో మాట్లాడలేదు. మాట్లాడినా అసలు ఆ రోజు మాట్లాడినా
మాట్లాడలేదు, ఆ రోజు మాట్లాడలే.
मनिषी बात बात करना नहीं, सिलेंडर बच्चों को यार तल्ली के वंदना में
आया आया
हाँ, तुम्हारे बच्चे क्या तो पेंशन आ रहा तुम्हारा तुम्हारा क्या होना तुम्हारा बोलो।
आया ना
घर
డబ్బులు
हमारे बाप
వదిలితే ఇస్తామని ఆపమని
आता लो अब पूरे आता जी हमारे को
नहीं जरा हमारे बाकी
नहीं जी, वैसा नहीं, तुम्हारे को एक बोल नहीं, वो छोड़े तो सबको पैसे एकदम छोड़े।
क्या कर सकते हैं, हाथ में
और तुम्हें आता हो या नहीं आता वो सदन कैंप में बताना नहीं, उनको भी पेंशन आता।
సదరం సదరం
पेंशन उनको
उनको जो पेंशन आता है उनके दवा उनको बरहोता है सर, अब घर में पूरा तकलीफ है।
नहीं लो, ये भी रिलीज करते लो पैसे।
हमारा अम्मी भी किडनी की तरफ से ऑपरेशन हुआ है घर में, अब पाँच लाख हुआ सर, अब पाँच छह लाख हुआ, वो कर लेना हो तो पूरा तनख्वाह है घर में उनको भी। जरा देखो सर, हालत अच्छी नहीं है, पूरा हाथ हालत अच्छी नहीं है। रेड्डी को मालूम देखो हालत हमारी, सब भी मालूम।
कैसा है? आया आया तल्ली का तो आया।
స్టార్ట్ చేసినాం.
हाँ,
స్టార్ట్.
कैसा है धर्म प्रभुत्व कैसा अच्छा है हाँ?
సార్?
और तुम्हारे को अगस्त पंद्रह से फ्री बस
మామూలు ఉండాలి.
సార్.
ఇది సిమెంట్ రోడ్ వేసినా ఈ ప్లాట్ల వరకు అవతల ప్లాట్లకు మళ్ళా మళ్ళా
ఆడికి వేస్తారా మీరు? ఆడికి
ఇది ఎప్పుడు పెడుతున్నారు? लगा दे लो जी, लगा दे लो। आओ जी, आप बोले ना, आप बोले ना, लगा दे लो। अब हुआ तो अब गाँव के बड़े इन्हों है, अब इनको और एक एक तुम्हारे को ये आया क्या आया?
అయిపోయింది. అందుకే కొట్టి పారేస్తాను.
पैसे नहीं पड़े। हाँ, एक तो आया ना, बच्चों को ये आया, तल्ली की वंदनम आया, पूरे बच्चों को आया।
अरे बोलो सामने।
तेरे को नहीं पड़े?
दो जना नहीं पड़े।
तेरी कौन सी क्लास तू? नहीं पड़े तेरे को? रेशन कार्ड नहीं है।
रेशन कार्ड है सर, उसमें एक्स्ट्रा नाम है।
हाँ?
एक्स्ट्रा नाम है।
आगे बात करते पहले।
యాసిన్ పేరు, ఆ యాసిన్ పేరుకు ఆధార్ కార్డుకు కార్డు లింక్ అయింది, ఫోన్ లింక్ అయింది. ఆ ఫోన్ లింక్ అయినందుకు ఈ బైక్ ఆ మన
మళ్ళీ ఎట్లా చేద్దాం?
ఇప్పుడు అది కావాలంటే మనం వచ్చినప్పుడు అది క్యాన్సిల్ అవుతుంది, అందరికీ క్యాన్సిల్ అవుతుంది. అది అయినప్పుడు మళ్ళీ క్యాన్సిల్ ఒకటి క్యాన్సిల్ అయిపోతే లేదు.
कैंसिल करा लो कार का।
हमें फिटिंग नहीं सर, भला क्यों फिटिंग से होता नहीं हो। पहले अम्मा वाली पड़े नहीं सर हमको।
అదే చెప్తున్నాను।
करना है।
नहीं सुनो, मैं कहीं को बोले तो तुम्हें अगर वो कैंसिल करे तो तुम्हें पूरे गैस आता, बाद में आके ये स्कीम कैसा होते हैं, तल्ली की वंदनम आता, जो भी स्कीम है वो आते।
गवर्नमेंट का बढ़िया नहीं।
आता जी, तुम लोग कार बताते तो कैसा आता बोलो? हाँ, तुम्हें निकाल देने लगाओ।
जा गई आटी आटी को गई।
ఎంక్వైరీ ఓపెన్ పెట్టి అన్ని తీసేస్తామన్నారు.
निकाल दे, तुम बोला लो ना जॉइंट कलेक्टर बाद में आके
రేషన్ కార్డులో సార్ యాసిన్
कैंसिल करा दो जी।
అవి చేస్తామన్నారు సార్, ఎంక్వైరీ పెట్టేసి చేస్తామన్నారు.
ఎంక్వైరీ పెట్టి తీపిస్తానన్నాడు.
మొన్న వచ్చినాడు.
రిజిస్ట్రేషన్ మామూలు రిజిస్ట్రేషన్ ఆటోమేటిక్ పోతుంది. నువ్వు రిజిస్ట్రేషన్ ఇచ్చిన వాళ్ళకు.
పదహైదో తారీఖు చెక్ చేస్తాం.
లిస్ట్లో పేరు వచ్చింది కదా.
ఆ, వచ్చేస్తే పదహైదో తారీఖు ఇట్లా పట్టుకోమ్మా, పదహైదో తారీఖు వస్తుంది చూడు.
అమ్మా.
మీ అందరికి మహిళలకి అమ్మా.
రామాంజనేయులు.
పదహైదో తారీఖు.
ఓకే.
ఓకే.
ఓకేనా? సపరేట్ వచ్చింది ఇంకా ఇంకా. ఓకే.
మీకు రావాలా? మీకు రావాలా స్థలమా?
మీ అందరికి మహిళలకి అమ్మా.
రామాంజనేయులు.
పదహైదో తారీఖు.
ఓకే.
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 गैस आया तुम्हारा? क्या होना तुम्हारा?
क्या भी नहीं बा, मेरे को तीन सौ पाँच सेंट जंगल है वहाँ। चालीस बरस होने का था। ये बी आर वाई से कुछ मुझे वो खेत डाल लेना को डाल तो कैसा रखूँ मैं? डालने से डालने से काम नहीं तेरा नहीं वो जंगल मेरे कहीं सब भी प्रूफ है, कलेक्टर का पट्टा है, पाँच किताबा है, पंडू भनी तो है मेरे कने। ऑनलाइन में चढ़े वो भी है, ऑनलाइन में चढ़े नहीं है।
अडंगल बोलते हैं, उसमें भी है मेरे कने। वो रहे तो भी we are वो कह की मुझे पूरा सताता है बा। मैं जिरात एम आर क्या की जिरात कर लो माँ डाल लो बोला, एम आर डाल काट आसमी काट डाल ले, मैं भाजी छिनक ले को रोखाली बैठी।
हम्म
ये we are को मुझे काट सो पेट्रोल डाल को जलाया।
कौन सा we are O?
किसे बोला तो बोल जाते मुझे।
कौन सा we are O? आपका we are
हाँ, आपका we are उनका खम्बा बाला ना, उनका बाला ही सारे।
बालम बात करेंगे।
क्या भाई इतना बेइंसाफ क्या भाई, मुझे क्या देख रहे जंगल नहीं तीन सौ पाँच सेंटी चाहिए तो मुझे।
हाँ, कहाँ पे है वो?
अरे वहाँ चर्च है तो
हाँ, अच्छा, हाँ हाँ
चर्च के पीछे सब ये गांव में सबको भी मालूम, ये रेड्डी को भी मालूम मेरे जंगल है सो नहीं सो।
हम्म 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 बात कर, मैं बात करता हूँ, वी आर ओ से बात करता हूँ।
हाँ, मुझे अब नहीं बोल को बोलती ही उन्होंने बी आर ओ साहब मुझे पन्नू को लेते नहीं, ऑनलाइन में चढ़ा लेते नहीं,
ఛానల్ వేసుకుంటుంది నా దాని కింద, నా నా దానికి వద్దన్నాక వద్దన్నాక వీళ్ళు వేసుకోవడం.
नको डाले नको तू डाले तो केस रख तुम मैं हम्म केस रख
అది ముందు ముందు అంత పోయిందని.
मैं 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 बात करता हूँ, मैं मैं बात करता हूँ।
तुम मैं है सो वही बात मुझे क्या भी नहीं दूंगा मेरी जिंदगी की वही।
ఎన్ని లక్షలు రోడ్డు? ట్వంటీ ఎయిట్ ల్యాక్స్. చేయి చూపి అన్న, భూపాలన్నా చేయి చూపి, ఇట అన్నకు చూపి.
అందరికీ నమస్కారం. ఈరోజు suparipalanalo toli adugu భాగంగా ఈరోజు చాపరాలలో మనం క్యాన్వాసింగ్ చేస్తున్నాము. ఈరోజు మనకు డోర్ టు డోర్ పోయి మనకు తల్లికి వందనం మన స్కీమ్ అందరికీ చెప్పినాము. చాలా మందికి వచ్చినాయి. ప్రతి ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకి, ముగ్గురు ఉంటే ముగ్గురు పిల్లలకి, నలుగురు ఉంటే నలుగురు పిల్లలకి అందరికీ తల్లికి వందనం వచ్చింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గ్యాస్ కూడా ఫ్రీ గ్యాస్ కూడా చాలా మందికి వచ్చినాయి. దాని తర్వాత మళ్ళీ ఆగస్ట్ పదహైదు నుంచి అందరికీ మహిళలకి నంద్యాల జిల్లా అంతా బస్సు ప్రయాణం ఫ్రీ. ఇక్కడ రెండు మూడు సమస్యలు చెప్పారు. ఒక డ్రైనేజ్ సమస్య, ఒక రోడ్డు సమస్య. ఖచ్చితంగా ఇక్కడ మన భూపాల్ మామ వాళ్ళందరూ దీని ఇష్యూ మీద తొందరగా సాల్వ్ చేస్తారని, అట్లనే లా మన ఆరు నెలల క్రితం మనం ఇక్కడ ముప్పై లక్షలు పెట్టి రోడ్డు కూడా మనం సీసీ రోడ్డు కూడా కన్స్ట్రక్ట్ చేసాం. అది కూడా జనాలు దానివల్ల కూడా బాగా హ్యాపీ ఉన్నారు. అట్లనే ఇక్కడ ఏమన్నా చిన్న సమస్య ఉంటే కూడా ఇక్కడ టీడీపీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ బాగా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్ కానీ అన్ని ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఇక్కడ నంది ఈ చాపరాలలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని భారీ మెజార్టీలో గెలిపేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. జై హింద్.
స్టార్ట్ చేయి.
సుపరిపాలన తొలి అడుగు భాగం కార్యక్రమానికి ఫిరోజ్ అన్న ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. తల్లికి వందనం డబ్బులు గ్రామంలో అందరికీ వచ్చినాయి. ఫ్రీ బస్సు కూడా ఆగస్టు పదిహేను నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. ఫారూక్ సార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తుంది అని అనుకుంటున్నాం. ఊర్లో సిమెంట్ రోడ్లు కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉండేటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా జరగకపోవడంతో ఇబ్బందిగా ఉన్నది. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన వాళ్ళ నుంచి ఊర్లో ప్రతి ఒక్కరికి అన్ని విధాల అన్ని సహాయ సహకారములు అందుతున్నాయి. సిమెంట్ రోడ్డు కూడా ఊర్లో ఇబ్బందిగా ఉండేది, బస్సులు రాకపోకలకు కూడా మెయిన్ రోడ్లో కూడా సిమెంట్ రోడ్డు మొత్తం అన్ని జరిపి సిమెంట్ రోడ్డు బాగా వేయడం జరిగింది. తల్లి వందనం డబ్బులు కూడా గ్రామంలో అందరికీ రావడం జరిగింది. గ్యాస్ డబ్బులు కూడా అందరికీ గ్రామంలో పడడం జరిగింది. గవర్నమెంట్ మంచిగా జరుగుతుంది, ఇది మంచి ప్రభుత్వము అని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఫరూక్ సార్ ఆధ్వర్యంలో, ఫిరోజ్ అన్న ఆధ్వర్యంలో, ఫయాజ్ అన్న గారి ఆధ్వర్యంలో నంద్యాలలో మంచిగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎలాంటి అవకతవకలు లేకోకుండా ప్రభుత్వం అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తుంది. మాకు కూడా ఆఫీస్ నుంచి ప్రతిరోజు కాల్స్ వస్తున్నాయి, మీ ప్రభుత్వం ఏంది, మీ ఫరూక్ సార్ యొక్క ఆధ్వర్యంలో పని ఏ విధంగా జరుగుతుంది అని. మేము కూడా చెప్తున్నాం, ఫరూక్ సార్ యొక్క ఆధ్వర్యంలో మంచిగా జరుగుతుంది, ఎలాంటి అవకతవకలకు సారు తావు ఇవ్వకోకుండా మంచిగా జరుపుతున్నాడు. మా అబ్బా కాలం నుంచి కూడా మేము ఫరూక్ సార్ గారి ఆధ్వర్యంలో పనులు చేస్తున్నాం. మా నాన్నగారు, మా భూపాల్ రెడ్డి మామగారు, మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని విధాల అన్ని ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు నంద్యాల మండలము చాపురేవుల గ్రామానికి వచ్చేటువంటి వారి మన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎం ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో మన తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఇంటికి పోయి ఆ గ్రామంలో ఆ ఇంటి వాళ్ళ కుటుంబంలో ఏమేమి సంక్షేమ పదాలు వచ్చినాయి, ఏమి రాలేదు అనేది కూడా విచారించడం జరిగింది. తల్లికి వందనము అనే కార్యక్రమం బాగా వచ్చినది. గ్యాస్ కూడా బాగానే వచ్చినాయని చెప్తున్నారు. ఇంకా రాని కూడా గ్యాస్ కానీ డబ్బులు, గ్యాస్ డబ్బులు కానీ వేరే తల్లి వందనం ఒకటి రెండు రాలేదు, వాళ్ళకు కూడా రేపు పదహైదు లోపులు పడతాయి. తర్వాత ఇంకా కార్యక్రమాలు వచ్చేటివి ఈ రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఈ కార్యక్రమం కూడా త్వరలోనే అది కూడా ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో జమ చేయడం జరుగుతున్నది. ఫ్రీ బస్సులు రేపు పదహైదో తేదీ నుంచి ఫ్రీ బస్సులు కూడా మహిళలకు ఫ్రీ బస్సులు కూడా జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు బాగానే జరుగుతున్నాయని గ్రామస్తులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేసినారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరు గ్రామంలో కూడా అందరు కలిసిమెలిసి బాగా పనిచేసినారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఫిరోజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న ఇక్కడ చూడండి.
నిలబడన్నా ఒక్క నిమిషం నిలబడన్నా. ఒక్క నిమిషం. ఓకే.
ఓకేనా?
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.